Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం vijayawada 1 టౌన్లో ఉన్న Tejas Textiles ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేటప్పటికి నాగన్న ట్రేడ్ మాల్లో షాప్ నెంబర్ 105 అండ్ 119లో ఉంటుంది. కంప్లీట్ కూడా హోల్సేల్ షాప్ అండి. మనకి రెడీమేడ్ కలెక్షన్ టాప్స్ కానీ, కుర్తీస్ కానీ, western wear 3 piece sets and semi party wear collection అన్నీ కూడా హోల్సేల్లో ఉంటాయి. ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ పీసెస్ అలా ఆప్షన్ ఉండదు. సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే మీరు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీకు ఏ వెరైటీ కావాలి, ఎలాంటి ఐటమ్ సేల్ ఉంటుందో చెప్తే వాళ్ళు మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
Hello everyone, welcome to Tejas Textiles. ఈ రోజు మన వీడియోలో బిగ్ సైజెస్ లో కలెక్షన్ అయితే చూస్తున్నామండి. అండ్ ఇవన్నీ కూడా మనం రేంజ్ వైజ్ అయితే చూస్తున్నాము. సో మీలో ఎవరికైనా కానీ బిగ్ సైజెస్ లో కావాలి అంటే కనుక స్టాక్ తప్పకుండా మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. రోజు ఇలాంటి అప్డేట్స్ అనేవి మనం ఇస్తూ ఉంటాం. ఓన్లీ బిగ్ సైజ్ కాకుండా మన దగ్గర రెగ్యులర్ సైజెస్ లో కూడా చాలా కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అలాగే వెస్ట్రన్ కలెక్షన్ కావాలి అన్నా, ప్లాజో ప్యాంట్స్ కానీ, కుర్తీ ప్యాంట్స్ కానీ, దుపట్టాస్, లెగ్గిన్స్, ఇలా ప్రతి డిజైన్స్ కూడా మన దగ్గర ఉంటాయి. సో వీటిలో మీకు ఏమైనా వాంటింగ్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవచ్చు. అంతా కూడా హోల్సేల్ అండి, ప్యూర్లీ హోల్సేల్ షాప్ మనది. మీకు ఏమైనా కావాలి అంటే క్వాంటిటీలో తీసుకోవచ్చు, మినిమం పర్చేస్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. అన్ని కూడా క్వాలిటీనే ఉంటాయండి. సో మీకు క్వాలిటీని మెయింటైన్ చేయడం వలన కొంచెం స్లోగా అయినా కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో మంచి ఫీడ్బ్యాక్స్ అయితే వస్తున్నాయి మనకి ప్రతిరోజు కూడా కస్టమర్స్ నుంచి. సో మీకు కూడా అలా కావాలి అంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేసేయండి. ఐటమ్ అయితే నేను ఈ రోజు వీడియోలో బిగ్ సైజ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మీకు. సో ఇవి కూడా మన దగ్గర రేంజ్ వైజ్ ఉంటాయి. 200 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ అబౌట్ 1200 రేంజ్ వరకు కూడా మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. సో నేనైతే శాంపిల్స్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. మీకు ఎవరికైనా నచ్చితే కనుక కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే.
సో ఈ రోజు కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇవి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ టాప్స్ అయితే వస్తాయి.
ఓకే.
మీకు 200 రేంజ్ నుంచి కూడా అని చెప్పాను కదా. చక్కగా 3, 4, 5 XL combo sizes అయితే వచ్చేస్తాయి. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
అండ్ సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు, బిగ్ సైజెస్ లో అయితే మనకు వచ్చేస్తాయి. 3/4 స్లీవ్స్ అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
చాలా బాగుంది. ప్రింట్ కూడా చాలా క్లాసీ ఉందండి.
ప్రింట్ అంటే కూడా ఇదంతా కూడా మనకి ఫ్యాబ్రికే. So rough and tough use చేయొచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా బండిల్లో 3, 4, 5 XL sizes అనేవి ఇలా వచ్చేస్తాయి మనకి బిగ్ సైజ్ కలెక్షన్ ఇదంతా కూడా.
ఓకే ఓకే, రేంజ్ ఎంతలో ఉండొచ్చండి?
ఇది ఓన్లీ మనకి 225 మేడం, 225.
225. Okay
Same fabric, ఇదే ఫ్యాబ్రిక్ లో చక్కగా మనకి డిజైన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి ఇలాగా.
okay, prints చేంజ్ అవుతూ ఉంటాయండి.
సో ప్రింట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి ప్రతి దానికి ఈ విధంగా క్యాటలాగ్, అలాగే డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
Okay
ఏ design కావాలన్నా బండిల్ టు బండిల్ అనేవి తీసుకోవచ్చు.
okay okay,
దీని తర్వాత రేంజ్ వచ్చేసి మనకి 245. సో ఇది వచ్చేసి చక్కగా మనకి కలర్ చార్ట్ వచ్చేస్తుంది అన్నమాట.
40.
కలర్ చార్ట్ రావడం వలన మనకి సింగిల్ సైజ్ అనేది వస్తుంది.
Single సైజా అండి ఇది? ఓకే
సో ఇది వచ్చేసి మనకి XL కావాలన్నా, XXL కావాలన్నా, 3XL కావాలన్నా, ఏ సైజ్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. సో ఇలాగ మనకి చక్కగా గేరాలో వచ్చేస్తుంది అన్నమాట అనేది చక్కగా ఇవి కూడా మనకి ప్రింటెడ్ టాప్ కలర్ చార్ట్ లో వచ్చేస్తుంది.
ఓకే ఓకే, ఇలా టైప్ వచ్చేస్తుందండి.
ఈ వీటి రేంజ్ వచ్చేసి మనకి ఓన్లీ 245 రూపీస్.
ఓకే, 245 పడుతుంది. మినిమం పర్చేసింగ్ ఎంత అండి?
మినిమం పర్చేస్ షాప్ కి వస్తే 10,000 చేయాలి మేడం. పార్సిల్ అయితే కనుక 15,000 చేయాలి.
15,000.
సో ఇందులో వచ్చేసి మనకి ఇలా ప్రింట్లు వస్తాయి. ప్రతి దానికి కలర్ చార్ట్ కూడా చేంజ్ అయిపోతుంది.
ఓకే
సో చిన్న చిన్న బుటీస్ కానీ ఇవి వచ్చేసి మనకి కాంబో ఉంది కాబట్టి చక్కగా L to 3XL వరకు సైజెస్ అనేవి వస్తాయి.
ఓకే,
సో ఎం కాకుండా ఎల్ నుంచి కావాలి అన్నా కూడా ఇలాగ మనం సైజెస్ అనేవి తీసేసుకోవచ్చు.
మీకు M to XXL వచ్చేవి కూడా ఉంటాయండి. మీకు పాత వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేయండి.
సో ఇవి వచ్చేసి మనకి మంచి క్లాసిక్ కలర్ గ్రే కలర్ అయితే వచ్చేసింది.
ఓకే, ఇవన్నీ L to 3XL అండి.
సో ఇవన్నీ కూడా మనకి L to 3XL వరకు సైజెస్ వస్తాయి.
ఓకే, ఇవి సిమిలర్ ప్రైస్ రేంజెస్ ఏనా అండి, చేంజ్ అవుతుంది?
మొత్తం అంతా ఒకటే రేంజ్ మేడం.
ఓకే,
అన్ని మీకు ప్రింట్లు మారినా డిజైన్ మారినా ఏం చేంజ్ అయినా కూడా L to 3XL వరకు మొత్తం అంతా కూడా మనకి ఓన్లీ 345, సారీ 285 రేంజ్ లోనే ఉంటాయి.
285 రేంజ్లో వచ్చేసింది. సంక్రాంతి కోసం అయితే మంచి మంచి కలెక్షన్ వచ్చాయండి పార్టీ వేర్లో కూడా. స్టోర్కి విజిట్ చేసేయండి.
సో ఇంకొక రేంజ్ ఇది వచ్చేసి మనకి 260,
260 రేంజ్లో.
260 రేంజ్ లోనే చక్కగా straight cut top with fabric తో వచ్చేస్తుంది మనకి. అండ్ చిన్న show buttons, just button style వస్తుంది. 3/4 స్లీవ్స్ అనేవి ఈ విధంగా ఫోల్డింగ్ హ్యాండ్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే
అండ్ ఇది కూడా మనకి కాంబో అన్నమాట. చక్కగా త్రీ సైజెస్ అనేవి మనకి ఇందులో వచ్చేస్తాయి.
ఓకే,
3, 4, 5 ఇవన్నీ కూడా మనకి 260 మేడం.
ప్రింట్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుండిందండి.
చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి M to XXL.
Okay,
M to XXL లోనే సేమ్ రేంజ్ 260.
వర్క్ ప్యాటర్న్ అండి.
ఇది వచ్చేసి మనకి టిష్యూ వస్తుంది. సో టిష్యూలోనే ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఫ్లోరల్ చక్కగా Yoke part design చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కానీ షైనింగ్ కానీ.
ఓకే, టిష్యూలో ఫ్లోరల్ వచ్చాయండి, చాలా బాగుండింది straight cut. Okay okay
and ఇందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి honey colour, golden yellow colour అయితే వస్తుంది.
okay,
same design అదే ఉంటుంది, కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఓన్లీ 265 రేంజ్ లోనే ఉంటుంది ఇవన్నీ కూడా.
265 range. Okay
so next design అండి, ఇది కూడా చక్కగా మనకి L to 3XL sizes అయితే వచ్చేస్తూ ఉంటాయి.
okay
so ఇది మనకి అంబ్రిల్లా స్టైల్ వస్తుంది, లైక్ ఏ లైన్ కుర్తీ ఉంటుంది కదా, ఆ షేప్ లో మనకి చక్కగా టాప్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగా లైక్ చేస్తారు ఈ షేప్ కూడా.
okay
అండ్ ఇదంతా కూడా మనకి బటన్స్ స్టైల్ వచ్చేసి కింద చిన్న స్లిట్ అనేది వస్తుంది టాప్ కి, చిన్న స్లిట్ కింద బాటమ్ వస్తుంది.
okay, చిన్న స్లిటేనండి, ఎక్కువ కూడా ఏం లేదు, బాగుంది.
3/4 స్లీవ్స్ తో చక్కగా మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇది వచ్చేసి మనకి size combos L, XL, XXL sizes.
చక్కగా సైజ్ కాంబోస్ వచ్చాయండి. Okay
And two sides కూడా మనకి ఈ విధంగా డోరీస్ వస్తాయి అన్నమాట ఫిట్టింగ్ కి.
ఓకే
అండ్ డిజైన్స్ అయితే చూసేసేయండి, చక్కగా ఈ విధంగా ఉంటాయి. కలర్స్ కూడా మనకి క్లాసీ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ లో కావాలి అన్నా కూడా ఉన్నాయి.
okay, classy colours ఉన్నాయి.
సో ఈ విధంగా మనకి ప్రింట్లు, కలర్స్, మ్యాచింగ్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఎవరికి ఏ డిజైన్స్ నచ్చినా కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ షాప్ కి విజిట్ చేస్తే ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి అన్నమాట. జస్ట్ వీడియోలో కాబట్టి ఒక 5-6 డిజైన్స్ శాంపిల్స్ కి చూపిస్తున్నాము. షాప్ కి విజిట్ చేసిన వీడియో కాల్ ఫెసిలిటీ మీకు కావాలి అన్నా కూడా ఇలాంటి ప్రింట్లు కానీ డిజైన్స్ కానీ వన్ బై వన్ చూపిస్తుంది. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి
ఓకే, డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి. ఎవ్రీడే కూడా న్యూ స్టాక్ వస్తూ ఉంటుంది, ప్రింట్స్ చేంజ్ అవుతాయి.
ఉంటూ ఉంటాయి.
నెక్స్ట్ వెరైటీ అండి.
సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ లోనే గేరా కుర్తీ అయితే వస్తుంది.
ఓకే
చాలా అంటే చాలా బాగుంది. అండ్ మెయిన్ ఏంటంటే దీనికి స్పెషల్ హిప్ దగ్గర ప్రిల్స్ అనేవి రావండి, కలీ స్టిచ్చింగ్ తో వస్తుంది.
ఓకే,
సో చాలా మంది కస్టమర్స్ అడిగే ఇదన్నమాట, ప్రిల్స్ లేకుండా కావాలి, ప్రిల్స్ లేకుండా కావాలి.
ప్యాటర్న్ అండి ఇది.
సో వాళ్ళ కోసం చక్కగా చాలా స్మూత్ గా, సాఫ్ట్ గా, కంఫర్టబుల్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. అండ్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా బిగ్ సైజెస్ లో అయితే వచ్చేస్తుంది.
ఓకే
అండ్ ఇందులో మీకు 3XL లో కలర్ చార్ట్ కావాలి అన్నా, 4XL లో కలర్ చార్ట్ కావాలన్నా, 5XL లో కలర్ చార్ట్ కావాలి అన్నా తీసుకోవచ్చు.
okay,
ఇవన్నీ కూడా మనకి మంచి కలర్ చార్ట్ లో అయితే వచ్చేసాయి
that plus sizes ఈ రేంజ్ లో అంటే బెస్ట్ అని చెప్పొచ్చు అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ లో వస్తుంది.
డిజైన్స్. ప్రతి కలర్ చార్ట్ చూడండి, ఇది కూడా చాలా క్లాసీగా ఉన్నాయి కలర్స్ కూడా అన్ని.
చాలా క్లాసీ ఉంది. ఇది ఎంత రేంజ్ లో సేల్ చేయొచ్చు అండి?
ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 375 రేంజ్.
ఓకే, బయట మార్కెట్ లో ఎంత ఉంటుంది సుమారు?
ఈజీగా 599 కి సేల్ చేస్తున్నారు.
599 ఉంటుంది. ఓకే, మంచి ప్రాఫిట్స్ వస్తాయండి ఇలాంటి వెరైటీస్ లో.
నెక్స్ట్ అంబ్రెలా టాప్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి చక్కగా మనకి షుగర్ బీడ్స్ తో హైలైట్ అవుతుంది అన్నమాట టాప్ అంతా కూడా.
Okay
అండ్ హిప్ దగ్గర కూడా మనకి మొత్తం అటాచ్డ్ స్టైల్లో వస్తుంది. 3/4 స్లీవ్స్ అండ్ డోరీస్ కూడా చక్కగా మనకి ఈ విధంగా వస్తాయి.
okay
so ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్ లోనూ మనకి కాంబో సైజెస్ అనేవి వచ్చేస్తాయి, 3, 4, 5 XL sizes.
okay,
So ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 490 రూపీస్ అండి హోల్సేల్ లో.
490. Okay,
so ఇందులోనే మనకి మంచి మంచి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ప్రీమియం ఉంది.
ప్రీమియం క్వాలిటీలో రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ కూడా మనకి పర్ఫెక్ట్ సైజెస్ వచ్చేస్తాయి.
ఓకే,
అంబ్రెల్లాలో చక్కగా క్లాసీగా మంచి ట్రెండింగ్ గా కావాలి అంటే కనుక ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెమీ పార్టీ వేర్ లాగా ఉన్నాయండి, చాలా చాలా బాగుండింది.
ఉన్నాయి 490 range.
Okay, 490 range. Okay, wow, beautiful top అండి.
ఇది వచ్చేసి మనకి షిమ్మర్ లో ఓన్లీ స్ట్రైట్ కట్ టాప్ అండి.
ఓకే
అండ్ దీనికి వచ్చేసి మనకి 3/4 స్లీవ్స్ అండ్ హైలైట్ ఏంటంటే హ్యాండ్ వర్క్ విత్ నెక్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ విత్ లైనింగ్ వస్తుంది మనకి. ఇది మంచి క్వాలిటీతో ఉంటుంది టాప్ అనేది.
ఓకే
ఇది వచ్చేసి మనకి బిగ్ సైజెస్ లో 3, 4, 5 XL sizes single colour combo అనేది వచ్చేస్తుంది. అండ్ మంచి షైనింగ్ అండ్ లైట్ వెయిట్ లో ఉంటుంది టాప్ అయితే. అంటే ఇప్పటి వరకు షిమ్మర్ లో మనం 3 పీస్ సెట్స్ చూసాము.
ఓకే, అవును.
అండ్ ఓన్లీ టాప్స్ కావాలి అన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్ లోనే చక్కగా స్ట్రైట్ కట్ లో వీ నెక్ అయితే వచ్చేస్తుంది విత్ హ్యాండ్ వర్క్.
ఓకే
చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి అండ్ మంచి షైనింగ్ తో అయితే వస్తాయి. ఇవి కూడా మనకి 3, 4, 5 XL combo అయితే వచ్చేస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి 600 ఆ రేంజ్ లో ఉంటాయి. అండ్ మీరు కూడా మంచి మార్జిన్ అయితే వేసుకొని సేల్ చేసుకోవచ్చు.
ఇలా వర్క్ వచ్చేవి బయట మనకి 1000 కి తక్కువ అయితే లేవండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళకి కూడా డెఫినెట్ గా.
ఎందుకంటే అస్సలు లేవు.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
సో ఇందులోనే మనకి కలర్స్, ప్రింట్లు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ కి అయితే ఇవన్నీ చూపిస్తున్నాను.
ఓకే, ఇవన్నీ straight cut,
collection అయితే straight cut with lining తో అయితే వస్తాయి.
లెంత్ కూడా ఎక్కువ ఉన్నాయండి, చూడొచ్చు మీరు, బాగున్నాయి.
లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. సైజెస్ కూడా మనకి చక్కగా మంచి సైజెస్ లో విత్ హ్యాండ్ వర్క్ ప్యాటర్న్ లో డిజిటల్ కావాలంటే డిజిటల్ లో కూడా తీసుకోవచ్చు.
ఓకే
So light colours, dark colours, pastel colours ఇలా మనకి ఎలాంటి డిజైన్స్ కావాలి అన్నా కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్ లో మనకి హోల్సేల్ లో వస్తున్నాయి.
ఓకే
మీరైతే సేల్ చేసుకోవడానికి ఈజీగా 40-50% వేసుకుని సేల్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి అంత క్వాలిటీ ఫినిషింగ్, అలాగే మనకి సైజెస్ అనేవి ఎలాంటి ఇష్యూస్ లేకుండా పర్ఫెక్ట్ గా వస్తాయి కాబట్టి.
ఓకే, ఇంకా బోల్డ్ అన్ని డిజైన్స్ ఉంటాయండి. జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
సో ఇప్పుడైతే 3 పీస్ సెట్స్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి 3, 4, 5XL sizes లో అయితే వచ్చేస్తాయి. అండ్ వీటి కోసం వెయిటింగ్ కూడా, ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం కలెక్షన్ చేంజ్ చేసేస్తూ ఉంటాం కాబట్టి. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ వర్కే, బీడ్స్ కాకుండా థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఓకే ఓకే,
సో ఇప్పుడు బీడ్స్ తో చూసి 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 ఉన్నారు.
అవును,
సో ఇలాగ థ్రెడ్ వర్క్స్ కూడా కొంతమంది అడుగుతున్నారు.
చాలా బాగుంది.
సో ఈ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. డార్క్ గ్రే కలర్ ఇదైతే. అండ్ దుపట్టా కూడా జకార్డ్ కాకుండా డిజిటల్ ప్రింట్ డిజైన్ తో వస్తుంది.
ప్రింటెడ్ వచ్చింది, చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ ఉందండి.
సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది కూడా చక్కగా మనకి 800 ఆ రేంజ్ లో ఉంటుంది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ లో బిగ్ సైజెస్ లో కూడా కలెక్షన్ అయితే ఉంది.
ఓకే, ఇప్పుడు ఇవి 3 to 5XL వస్తుందా అండి? Okay
only complete గా నేను బిగ్ సైజ్ కలెక్షన్ చూపించానండి ఈ వీడియోలో.
okay okay, సైజ్ కాంబోస్ వచ్చేస్తాయండి. 3 పీస్ సెట్స్ అన్ని కూడా సైజ్ కాంబోస్ ఉంటాయి మోస్ట్లీ.
సైజ్ కాంబోస్ వచ్చేస్తాయి ప్రతిదీ కూడా. అండ్ ఇంకొకటి ఇదొకటి, ఇది వచ్చేసి మనకి మోతీ వర్క్ ఫినిషింగ్ తో అయితే వస్తుంది.
Okay,
అండ్ దుపట్టా కూడా చక్కగా కాంట్రాస్ట్ లో వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
contrast bottom and dupattas concept అండి.
అండ్ డిజైన్ కూడా మనకి ప్యాంటు దుపట్టా కాంట్రాస్ట్ అండ్ చక్కగా మంచి ఫినిషింగ్ తో వస్తుంది.
ఓకే, ఫినిషింగ్ కూడా చూడొచ్చండి, హ్యాండ్ వర్క్ డిజైన్స్ వచ్చేస్తాయి మీకు, చాలా నీట్ గా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది అది.
మార్జిన్ కూడా చక్కగా పెట్టుకోవచ్చండి.
అండ్ అలానే ఇంకొక క్లాసీ డిజైన్ అండ్ colour కూడా చాలా బాగుంటుంది.
Okay
పిస్తా గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
okay
and చాలా లైట్ టు డార్క్ మనకి బాగా హైలైట్ అవుతుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా బీట్స్ వర్క్ అనేది వస్తుంది.
okay
ప్రతిదీ కూడా అంటే మనకి ఇలాగా చేంజ్ అవుతూ ఉంటాయి డిజైన్స్.
okay,
ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ అనేది తీసుకోవచ్చు.
ఫెస్టివ్ సీజన్ లో కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి ఇలాంటి మనకి వర్క్ వచ్చినవి కానీ పార్టీ వేర్ కలెక్షన్ బాగుంటుంది.
అండ్ ఇవి వచ్చేసి మనకి వర్టికల్ ఫ్యాబ్రిక్ లో వస్తాయి. వర్టికల్ ఫ్యాబ్రిక్ లోనే మనకి జకాట్ దుపట్టా సీక్వెన్స్ లో వస్తుంది. అండ్ చక్కగా సింపుల్ గా క్లాసీగా ఉంటాయి అన్నమాట.
ఓకే,
అంటే హెవీ హెవీగా డార్క్ కలర్స్ కాకుండా only beads work, thread work కాకుండా ఇది వచ్చేసి చక్కగా మనకి జస్ట్ సింపుల్ లుక్ లో అయితే ఉంటుంది డిజైన్ అంతా కూడా. అండ్ మనకి ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్ గానే ఉంటాయి ఇవన్నీ. సో మీరైతే మంచి మార్జిన్స్ వేసుకుని సేల్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇదంతా కూడా మనకి ప్యూర్లీ హోల్సేల్ షాపు. సో ప్రతిదీ కూడా మనం బండిల్ టు బండిలే ఇస్తామన్నమాట. మినిమం పర్చేజ్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే.
సో బిగ్ సైజెస్ కలెక్షన్ ఈ వీడియోలో చూపిస్తున్నాను, కానీ రెగ్యులర్ సైజెస్ లో కూడా మనకి మంచి మంచి డిఫరెంట్ డిజైన్స్ అనేవి వస్తూ ఉంటాయి.
జనరల్ గా చాలా మంది దగ్గర బిగ్ సైజ్ లో ఎక్కువ వెరైటీ ఉండదండి, కానీ మీరు చూడొచ్చు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇక్కడ. ఇంకా నార్మల్ సైజెస్ లో ఇంకెన్ని ఉంటాయో మీరు ఇమాజిన్ చేసుకోండి. డైరెక్ట్ విజిట్ చేయండి.
అది మాత్రం కరెక్టేనండి, చాలా బాగా చెప్పారు. సో ఇది కూడా మనకి వీనెక్ లో మంచి కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ కూడా రీసెంట్ గా వచ్చిన డిజైన్స్ ఏనండి.
ఓకే, పర్ల్ వచ్చింది.
సో ఇందులోనే మనకి ఇంకొక కలర్ గ్రీన్ వస్తుంది.
ఓకే, రెండు కూడా హైలైట్ ఉన్నాయి, చాలా బాగుంది.
రెండు హైలైట్ దేనికి అదే. అసలు కలర్స్ కానీ కాంబినేషన్ కానీ మన దగ్గర అందరికీ అంటే ఏది తీసుకోవాలా అన్నట్టే ఉంటాయి అన్నమాట.
మీకు ఇవి ఒక్కటే కాదండి, వెస్ట్రన్ ఉంటాయి, రెగ్యులర్ టాప్స్ ఉంటాయి, వాషబుల్ లో ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఓకే
సో ఇవి కూడా మనకి ప్రతి దాంట్లోనూ కూడా మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఏ కలర్ నచ్చితే మీరు ఆ కలర్ బండిల్ పిక్ చేసుకోవచ్చు.
ఓకే
ప్రతి కలర్ లోనూ మనకి చక్కగా సైజెస్ కాంబోస్ అనేవి వచ్చేస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి 1000 ఎబో రేంజ్ లో అయితే ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది చూడండి.
సో ఇందులో అయితే మనకి కలర్స్ కూడా వస్తాయండి. చక్కగా మనకి సిమిలర్ గానే లైట్ కలర్ చార్ట్ లో మంచి కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది.
అసలు వర్క్ కూడా చూడండి ఎంత బాగుండిందో, హెవీగా వచ్చింది.
సో ఈ విధంగా క్లాసీ కలర్స్, అలాగే హెవీ డిజైన్ అన్నమాట. దుపట్టా కూడా చక్కగా మనకి బెనారసి స్టైల్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది.
ఓకే
ఎన్నో ఉన్నాయి. అండ్ ఇట్లా మనకి ఇది కూడా మనకి యూనిక్ కాంబినేషన్, చక్కగా హెవీ మోతీ వర్క్ అయితే వచ్చేసింది మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా.
ఓకే
అండ్ దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్యాంటు దుపట్టా సైజెస్ అన్నమాట.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ లో కూడా M to XXL size లో కావాలన్నా ఈ డిజైన్ తీసుకోవచ్చు.
ఓకే, M to XXL ఉంటుంది, 3XL to 5XL కూడా ఉందండి.
so కొన్ని 5XL కూడా ఉంటుంది. 3 to 5XL లో కావాలన్నా కొన్ని అయితే M to 5XL వరకు సైజెస్ వచ్చేస్తాయి.
Okay okay,
ఇది వచ్చేసి మనకి 3 to 5XL same design లోనే just contrast వస్తుంది.
3 to 5XL. Okay,
రెండిటికి రెండు సేమ్ కలర్ Matching లోనే contrast వచ్చేస్తుంది.
2 colours. Okay,
ఇవన్నీ కూడా మనకి 1000 1100 రేంజ్ లో ఉంటాయి. బట్ మీరు సేల్ చేసుకునేటప్పుడు అయితే మాత్రం ఈజీగా,
2000 ఏంది 3 piece sets work concept లో అసలు లేవండి బయట.
అది కూడా big sizes, big sizes లో నార్మల్లీ మినిమం 2 ఉంటున్నాయి.
big size that ఇవి నార్మల్ సైజెస్ మినిమం 2000 ఉంటుంది.
బిగ్ సైజెస్ ఇంకా ఎక్కువ మార్జిన్ వేసుకుంటున్నారు. బట్ మీకైతే ఇంకా తక్కువ మార్జిన్ తో వేసుకున్నా కూడా మీకు మార్జిన్ మిగులుతుంది, ఎందుకంటే మన దగ్గర సైజెస్ ఫినిషింగ్స్ అలా ఉంటాయి. అండ్ కలర్ చార్ట్స్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
చాలా బాగున్నాయి.
సో ఇంకొక బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అండి, బిగ్ సైజెస్ లోనే 3XL 4XL colour charts కూడా ఉంటాయి.
Okay
ఇందులో కాంబోస్ కూడా తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి చక్కగా రీజనబుల్ ప్రైజెస్ లో మంచి ఫినిషింగ్ తో అయితే వచ్చేస్తుంది. యోక్ పార్ట్ వర్క్, అలాగే కట్ వర్క్ దుపట్టా ఆర్గాన్జా ప్యాటర్న్ లో అయితే వస్తుంది.
ఓకే
అండ్ మొత్తం ఫుల్ టాప్ అంతా కూడా మనకి బుటీస్ ప్యాటర్న్, దుపట్టా కూడా చక్కగా మనకి ఎంబ్రాయిడరీ కట్ వర్క్ డిజైన్ తో వస్తుంది. ఇలాగా వన్ సైడ్ అంతా కూడా మనకి ఇలాగా కట్ వర్క్ డిజైన్ వస్తుంది.
ఓకే, సీక్వెన్స్ కూడా ఇచ్చారండి, బాగుంది.
ఇందులోనే మనకి ఇంకొక కలర్ వచ్చేసి ఆనియన్ పింక్. సో ఇది కూడా సేమ్ అదే ఫినిషింగ్ తో అయితే వచ్చేస్తుంది.
ఓకే.
సో ఏ కలర్ కాంబో కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
సో ఇంకొక డిజైన్ అండి, చాలా మంచి రెస్పాన్స్ వస్తున్న డిజైన్ అన్నమాట.
వావ్, చాలా హెవీ వర్క్ అండి.
ఇది చాలా హెవీ వర్క్, అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. అండ్ ఫుల్ పార్టీ వేర్ లో అయితే ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో ఇవన్నీ కూడా మనకి కొంచెం హెవీ రేంజ్ లోనే మనకి అసలు చాలా అసలు ఫినిషింగ్ చూడండి, వీనెక్కే అండ్ డీప్ గా కూడా ఉండదు, చిన్న వీనెక్ అనేది వస్తుంది.
చాలా బాగుండింది. అవును.
వర్క్ మాత్రం చాలా హెవీ వస్తుంది.
ఇవి రేంజెస్ ఎట్లా ఉండొచ్చండి?
2 కలర్స్. ఇది వచ్చేసి మనకి అబౌట్ 1200 ఉంటుంది.
అబౌట్ 1200 ఉంటుంది. బట్ బయట మార్కెట్లో ఇంత వర్క్ వచ్చింది మీకు 25 అలా లేనిది అసలు లేదండి.
అసలు లేదు.
అందులో ఇవి ఇంకా ప్లస్ సైజెస్ కదా, ఇంకా ప్రైస్ ఎక్కువే ఉంటుంది.
ప్లస్ సైజెస్ ఇంకా ఎక్కువే ఉంటుంది.
నార్మల్ సైజెస్ 25 దాకా ఉంటున్నాయి.
కలెక్షన్ కూడా అస్సలు మిస్ అవద్దని చెప్తాను. అండ్ ఇంకొకటి క్లాసీ డిజైన్ అండి. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ దుపట్టా కూడా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే, కొంచెం జూట్ టైప్ ఇచ్చారండి, బాగుంది.
ఓన్లీ జకార్డ్ కాకుండా చక్కగా ఈ విధంగా కాంట్రాస్ట్ లో జూట్ టైప్ వస్తుంది. అండ్ షిమ్మర్ ఫినిషింగ్ తో వస్తుంది, షైనింగ్ ఉంటుంది.
అవును, షైనింగ్ ఉంది.
అండ్ టాప్ అంతా కూడా చక్కగా మనకి ఈ విధంగా క్లాసీ లుక్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ షైనింగ్ వీడియోలో కనిపించదండి, డైరెక్ట్ గా కనిపిస్తుంది.
ఓకే.
సో షిమ్మర్ అంటే సెమీ షిమ్మర్ లో అయితే వస్తుంది అన్నమాట ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
అండ్ నెక్ ప్యాటర్న్ కానీ కలర్స్ కానీ డిజైన్ కానీ క్లాసీ లుక్ లో అయితే ఉంటాయి. అండ్ చూస్తున్నారా, ఏ కలర్ కి ఆ కలర్ కాంబో అనేది వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి మనకి 2XL to 5XL.
Okay,
Okay, 4 pieces వస్తాయి సెట్ కి. 2XL, 3XL, 4XL, 5XL sizes వస్తాయి.
5XL కానీ చాలా క్లాసీ ఉందండి.
చాలా క్లాసీగా ఉంటాయి. అండ్ బొటిక్ స్టైల్, బొటిక్ వాళ్ళకి ఎవరికైనా కానీ కావాలంటే ఇలాంటి కలెక్షన్ ని మెయిన్లీ అడుగుతూ ఉంటారన్నమాట.
ఇవి 12 ఎబోనే అండి. ఓకే.
ఇది వచ్చేసి మనకి రోజ్ ఫ్లవర్ తో హైలైట్ అవుతుంది. అండ్ ఫుల్ టాప్ మొత్తం work, embroidery work, Print కాదు వర్క్.
వర్క్ అండి మొత్తం. okay.
అండ్ యోక్ పార్ట్ కూడా మిర్రర్ వర్క్ ఫినిషింగ్ తో ఈ విధంగా వస్తుంది.
రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి.
And dupatta, so dupatta length కూడా చక్కగా పెద్ద వస్తాయి.
okay, పెద్ద దుపట్టాస్. అవును.
అండ్ బోత్ సైడ్స్ కూడా చక్కగా మనకి ఈ విధంగా ఫినిషింగ్. ఇవన్నీ కూడా చక్కగా మనకి కలర్ కాంబోస్ అన్నమాట. మీకు చూపిస్తున్నాను కలర్స్ కూడా, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ లో కాంబోస్ అనేవి సైజెస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. సో ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఓన్లీ టాప్స్ 3 పీస్ సెట్సే కాకుండా అంబ్రిల్లాస్ లో వస్తాయి. ఇది వచ్చేసి మనకి బాందిని దుపట్టాతో హైలైట్ అవుతుంది.
ఓకే,
అండ్ దుపట్టా ఫినిషింగ్ అయితే చూడండి ఎంత బాగుంటుందో.
దుపట్టా చాలా బాగుంది. దుపట్టా కోసమైనా తీసుకోవచ్చు అన్నట్లుందండి.
మొత్తం దుపట్టా కోసమే తీసుకోవచ్చు. మొత్తం బార్డర్ వర్క్ వస్తుంది.
ఓకే.
4 సైడ్స్ కూడా మనకి బార్డర్ వర్క్ ఫినిషింగ్ తో అయితే వస్తుంది.
దుపట్టా కూడా క్వాలిటీ అదిరిపోయిందండి, చాలా మంచి క్వాలిటీ.
చక్కగా మోతీ వర్క్ ఫినిషింగ్. అలాగే దీనికి కూడా మనకి మస్టర్డ్ కలర్ కి పింక్ కాంబినేషన్, కాంబినేషన్స్ కూడా చాలా బాగా హైలైట్ అవుతున్నాయి.
ఓకే.
సో ఈ విధంగా ఉంటుందన్నమాట మన దగ్గర కలెక్షన్ కానీ, ఫినిషింగ్ కానీ, సైజెస్ కానీ, రేంజెస్ కానీ ప్రతిదీ కూడా మన దగ్గర సూపర్ అనే చెప్పాలి.
ఓకే.
సో నేను చెప్పడం కాదు, మీరు వచ్చి పర్చేస్ చేస్తే మీరే ఆ మాట చెప్తారు, అంత బాగున్నాయన్నమాట కలెక్షన్ అయితే.
అండ్ బిగ్ సైజెస్లో కలెక్షన్ చూసి చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే ఇంత కలెక్షన్ బిగ్ సైజెస్లో వేరే ఎక్కడ ఉండట్లేదు, దొరకట్లేదు అని. సో మన దగ్గర only tops, umbrellas, just kurtis కాకుండా ఇలా 3 పీస్ సెట్స్లో పార్టీ వేర్ కూడా ఇంత కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నాము అంటేనే మీకు హ్యాపీగా పర్చేసింగ్కి సెలెక్ట్ చేసుకోవడానికి కూడా మంచి ఆపర్చునిటీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
Okay,
చక్కగా contrast with
bottom and dupatta contrast వస్తాయండి.
bottom and dupatta కాంట్రాస్ట్ అనేది వచ్చేస్తాయి.
ఓకే,
ఈ విధంగా ఉంటుంది ఫినిషింగ్ అయితే. సో కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి, చూపిస్తూ ఉంటే సరిపోదన్నమాట.
వస్తూనే ఉంటుంది.
ఇవన్నీ కూడా మన దగ్గర బిగ్ సైజ్ కలెక్షన్ అన్నమాట. సో ఓన్లీ బిగ్ సైజ్ కాకుండా M to XXL లో కూడా ఇలాంటి ప్యాటర్న్స్ కావాలి అంటే ఉంటాయి. సో మంచి మంచి డిజైన్స్ అన్ని కూడా మనం ఈ విధంగా మెయింటైన్ చేస్తూ ఉన్నామన్నమాట. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కూడా రేంజ్ వైజ్ తీసుకోవచ్చు. సో మీ రేంజ్ని బట్టి మీరు కలెక్షన్ అనేది ఎలా కావాలి, ఏం ఏం డిజైన్స్ చూస్తారు అనేది మీరు షాప్కి విజిట్ చేసినప్పుడు మేమే మీతో డైరెక్ట్గా మాట్లాడి మీ వాంటింగ్ని బట్టి మేము కలెక్షన్ అనేది చూపిస్తామన్నమాట. ఇప్పుడైతే నేను ఓన్లీ బిగ్ సైజ్ కలెక్షన్ చూపించాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం రెగ్యులర్ సైజెస్ చూపించాము. ఇంకా ఇంకా కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా మీకు చూపించిన కలెక్షన్స్ చాలా ఉన్నాయి. వెస్ట్రన్ కానీ, లో రేంజ్ లో కుర్తీస్ కానీ, ఈ విధంగా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా, ఏ రేంజ్ లో కావాలి అన్నా కూడా స్టాక్ తీసుకోవచ్చు. ఇవే కాకుండా ప్లాజో ప్యాంట్లు ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు. ప్లాజో ప్యాంట్లు, కుర్తీ ప్యాంట్స్, సిగర్ ప్యాంట్స్, అలాగే దుపట్టాస్, లెగ్గిన్స్ ఇలాంటివి కూడా మీకు ఏమైనా వాంటింగ్ ఉంటే గనక తప్పకుండా మన షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా, ఏ రేంజ్ లో కావాలి అన్నా, ఎలాంటి డిజైన్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేసేయండి ఫస్ట్. అలాగే డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి. సో షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఉంటాయి కాబట్టి మీరు అడ్రస్ చూసుకొని షాప్ కి కూడా విజిట్ చేసేయచ్చు. Thank you.
చూసారు కదండి కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.